YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఆ నలుగురు రోడ్ల మీద ఏం చేస్తున్నారు, ఆ ఇద్దరు చెట్ల మాటన ఎందుకున్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని రకాలైన చట్టాలను పవర్ఫుల్ గా తయారు చేస్తూ ఉంది. అందులో భాగంగా పోలీసు యంత్రాంగాన్ని అంతా కూడా వాడుకునే ప్రయత్నం కొనసాగుతూ ఉంది. ఎక్కడైనా సరే చెడుదారులు ఎదుర్కొనే వాళ్ళు, చెడుదారులను నమ్ముకొని వెళ్ళే వాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు, ఆ తర్వాత స్మగ్లింగ్ చేసేవాళ్ళు, ఆ తర్వాత రౌడీ మూకలు, ఆ తర్వాత ఇతర రకంగా ఇతర రకాలైన అసాంఘిక కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా లెక్కలోకి తీసుకుంటారు, అన్ని విచారిస్తారు. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో అనే దాని మీద దృష్టి సారిస్తూ ఉన్నారు పోలీస్ అంతా. ఈ పోలీస్ వ్యవస్థ ఒక దేని ద్వారా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తూ ఉంది అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రణాళిక ప్రకారం డ్రోన్ ప్రతి ప్రతి పిఎస్ కు ఒక డ్రోన్ ఏర్పాటు చేస్తారు అంట. ఆ డ్రోన్ ఏర్పాటు చేసి సిఎస్ఆర్ కింద ఇప్పటికే ఇరవై నాలుగు డ్రోన్లు విరాళం కింద ఇచ్చారు అంట. ఒక్కొక్క పిఎస్ లో ఆ డ్రోన్లు ఉంటాయి అంట. అటు తర్వాత మొత్తం ఈ క్రమశిక్షణ మహిళలకు ఏర్పాటు చేసి పోలీస్ అదే లేడీస్ మహిళలను ఏర్పాటు చేస్తారు అంట. దాదాపుగా ఐదు వందల మంది శిక్షణ కూడా ఇస్తూ ఉన్నారు. అందులో వంద మందికి శిక్షణ అయిపోయింది అంట. ఇక ఏ విషయం జరుగుతుంది అంటే డ్రోన్లతోనే డ్రోన్లతోనే ఎక్కడైనా ఏ విధమైన అరాచకాలు జరిగినా, అసాంఘిక కార్యక్రమాలు జరిగినా, గాలాటలు జరిగినా ఈ డ్రోన్ల ద్వారా పట్టబయలు అవుతుంది. ఈ డ్రోన్లు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రతి పిఎస్ లో డ్రోన్ ఉంటుంది అంట. ఈ డ్రోన్ అంతా కూడా ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు, రోడ్ల మీద నలుగురు ఏం మాట్లాడుకుంటూ ఉన్నారు, ఆ తర్వాత చెట్ల కింద ఇద్దరు ఏం చేస్తూ ఉన్నారు, ఆ తర్వాత ఊరి బయట అసలు ఏం జరుగుతూ ఉంది, ఇదంతా సమాచారం ఆ డ్రోన్ల ద్వారా పోలీసులు రాబడతారు. అంటే అంటే ఎక్కడైనా సరే ఇక చెడు మార్గాలను ఎంచుకునే వాళ్ళు, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వాళ్ళు, ఆ తర్వాత రౌడీ మూకలకు ఇది పెద్ద చెక్ పెట్టినట్లే అవుతుంది. వెంటనే ఆ డ్రోన్ల ద్వారా పోలీసులకు సమాచారం అందుతుంది. ఆ నిఘా ఉంచడం ద్వారా వెంటనే అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు రూపు మాపే ప్రయత్నం పోలీసులు చేస్తారు అన్నమాట. ఇది నేను ఒక దినపత్రికలో వార్తా కథనం చూశా. ఇది మంచి ఆంధ్రప్రదేశ్ కు మంచి శుభ సూచకమే అని చెప్పవచ్చు. ప్రశాంతమైన వాతావరణం ఉండడానికి అందరూ కూడా ప్రజలు ప్రజలు ఆనందంగా, ఆహ్లాదంగా, ప్రశాంతంగా ఉండడానికి ఈ డ్రోన్ల ప్రయత్నం ఎంతవరకు కొనసాగుతుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.